ఇది అందరికీ
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Labour day, labour day. Doctor Babasaheb Ambedkar గారి యొక్క ఆలోచన విధానం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు భైంసా పట్టణంలో గల పూజ్యులైన ఐలమ్మ విగ్రహ గద్దె వద్ద ఈరోజు మేడను పురస్కరిస్తూ మరి ఆయా పార్టీల నుండి, ఆయా సంఘాల నుండి ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకులకు నా యొక్క ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ, ఈరోజు మేడే యాక్చువల్గా జరుపుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ముఖ్యంగా యుఎస్ఏ, అమెరికా లాంటి దేశాలలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఎనభై రెండులోంచే లేబర్ యాక్ట్ను మరి కొనసాగించిన తరుణంలో భారతదేశంలో లేబర్ను పట్ల ఎటువంటి ప్రేమ కానీ సానుభూతి కానీ లేదు. అయితే నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పోరాటం వలన మరి ఈ దేశంలో లేబర్ యొక్క గుర్తింపు పొందింది, లేబర్ గురించి ఆలోచన మొదలైంది. అయితే అంతేకాకుండా పంతొమ్మిది వందల నలభై రెండు నవంబర్ ఇరవై ఏడున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న ఎవరైతే కార్మికులుగా ఉన్నారో, ఎవరైతే పేద ప్రజలుగా పనిచేస్తున్నారో వారికి పద్నాలుగు గంటలు కాదు, కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పని చేయించాలి అనేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఢిల్లీలోని కాన్ఫరెన్స్లో మాట్లాడడం వల్ల పద్దె పద్నాలుగు గంటల నుంచి ఈరోజు మన దేశంలో ఎనిమిది గంటలు రాజ్యాధికారం ప్రకారంగా ఈరోజు మన లేబర్ను ఒకవేళ ఎనిమిది గంటల కంటే పైబడి ఒకవేళ పని తీసుకుంటున్నారంటే దానికి వేతనం చెల్లించాల్సిందే గంట చొప్పున. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన హక్కు. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఈ దేశంలోని పేద ప్రజలనే కాకుండా ఈ దేశంలో ఉన్న పెద్ద మొత్తంలో మహిళల కోసం కూడా చాలా అనేక పోరాటాలు చేసి వాళ్ళు కొన్ని రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు తెచ్చారు. ఏంటంటే అది mines minority benefit benefit act, women labour welfare fund, అదేవిధంగా women and child labour protection act ద్వారా కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనము రాజ్యాంగం ద్వారా ఏదైతే హక్కులు ఇచ్చారో అందుకోసం ఎక్కడైనా కానీ, ఏ హోటల్లో కానీ, ఏ దుకాణంలో కానీ, ఎక్కడైనా ఇంట్లో కానీ పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ పైబడి ఉన్న పిల్లలు ఒకవేళ ఆ మేడం తీస్తే చేస్తారు వాళ్ళు పెద్దగా.
దా దా మామ, ఇది అందరికీ తమ్ముడు
ఇట్లా ఇట్లా.
ఇటు పట్టు.
మేము వంచిత్ బహుజన్ ఆఘాడి జిల్లా ఇన్ఛార్జ్ అని చెప్పి.